Hi friends, welcome to my channel. Dikshitulu గారి ఆజ్ఞ మేరకు దీక్షితులు గారి శిష్యుడు లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చి ఎవరు ఏ ప్రయాణం పెట్టుకోకూడదు, ఇంటి నుండి బయటికి వెళ్ళిన వారికి ప్రాణహాని ఉందని బెదిరిస్తూ ఉంటాడు. కానీ జయదేవ్ నందన్ ఆల్రెడీ వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్పగా ఎలాగైనా వాళ్ళని ఆపండి, ఫోన్ చేయండి అని అరుస్తూ ఉంటాడు. అప్పుడు జయదేవ్ నందన్ వాళ్ళందరికీ కాల్ చేసి ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి, సిగ్నల్స్ లేవనుకుంటా అని జయదేవ్ నందన్ కంగారు పడుతూ ఉండగా, లేదు ఏదో ఒకటి చేయండి సార్, వాళ్ళని మళ్ళీ తిరిగి ఇంటికి రప్పించండి అని అరుస్తూ ఉంటాడు. మరోవైపు సరియు వాళ్ళ మేనేజర్తో ఇలా అంటుంటుంది, అంటే డెత్ జర్నీ స్టార్ట్ అయిందన్నమాట అని అంటూ ఉండగా అంతలా ఏం ప్లాన్ చేశారు అని ఆ మేనేజర్ సరియుని అడుగుతూ ఉంటాడు. మరోవైపు బస్లో నందన్ కుటుంబం మొత్తం లక్ష్మి, మిత్ర, పిల్లలు, జాను, వివేక్, మనీషా, దేవయాని అందరూ బస్లో వెళ్తూ ఉంటారు. మేనేజర్ అడిగిన మాటకి సరియు బాంబ్ బ్లాస్ట్ అని అంటూ మారణ హోమం జరగనుంది, బూమ్ అని అరుస్తూ ఉంటుంది. ఇక కొండ మీద నుండి వెళ్తున్న బస్సు ఒక్కసారిగా బాంబ్ బ్లాస్ట్ అయినట్టు మంటలు చెలరేగుతాయి. ఈసారి లక్ష్మి కుటుంబాన్ని ఆ బాంబ్ బ్లాస్ట్ నుండి కాపాడేదెవరు? లక్ష్మి కుటుంబం నిజంగానే బాంబ్ బ్లాస్ట్కి గురి కానుందా? జయదేవ్ నందన్ కాపాడతాడా? సరియు అంతు లక్ష్మి ఏ విధంగా చూడనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.